నమస్తే. తెలంగాణలో జూన్ 2 2వ తారీఖున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం చాలా గ్రాండ్ గా చేసుకోవాలని చెప్పేసి రీసెంట్ గా కేబినెట్ మీటింగ్ జరిగినప్పుడు రేవంత్ రెడ్డి వాళ్ళందరూ కూడా మాట్లాడుకోవడం జరిగింది. సో దానిపైన సోనియా గాంధీని కూడా చీఫ్ గెస్ట్ కూడా పిలుస్తూ సో మాట్లాడదాం, దీనిపైన మాట్లాడదాం. అలాగే తెలంగాణ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పరిస్థితి అంటే కొత్తగా బీర్లో కొత్త ఫ్యాక్టరీ వస్తుందని చెప్పేసి అదొకటి నడుస్తుంది వాదన. ఇంకోటి రైతు రుణమాఫీ డేట్ కూడా కొంచెం ఎక్స్టెండ్ చేయడం జరుగుతుంది అని చెప్పేసి అంటున్న పరిస్థితి. సో వీటన్నిటిపైన మాట్లాడదాం. ప్రస్తుతం మనం ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నాం. సో కొంతమంది విద్యార్థులు ఇక్కడ ఉన్నారు, విద్యార్థి నాయకులు ఇక్కడ ఉన్నారు. సో వాళ్ళతో మాట్లాడదాం మొదటిగా మనం. అన్న నమస్తే. అన్న.
నమస్తే, నమస్కారం.
అన్న ముందుగా చెప్పండి అన్న, తెలంగాణలో రీసెంట్ గా నిన్న మొన్న చూసుకుంటే వార్తల్లో కొత్తగా బీర్ వస్తుందంట కదా, తెలంగాణ కొత్త బీర్. సో దాని గురించి మాట్లాడు.
ఏదైతే మనం గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం తాగుబోతు రాష్ట్రంగా మార్చిండు, తాగుబోతు ముఖ్యమంత్రి అని మనం మాట్లాడినాం. ఆ ముఖ్యమంత్రిని ఇంటికి పంపించినాం. ఇంటికి పంపించి సరే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కొత్త స్టార్టింగ్లోనే కొంచెం హడావిడి చేసిండు. హడావిడి డ్రగ్స్ మాఫియాను కావచ్చు, మత్తు మందును కావచ్చు, కూకటి వేళ్ళతో పెకలిస్తాను, ఈ రాష్ట్రం అవతల అందరు వెళ్ళిపోవాలి, ఇది చేయాలి అది చేయాలని హడావిడిగా డ్రగ్స్ ఇన్స్పెక్టర్ డీసీపీలను వీళ్ళని వాళ్ళని పిలిపించి షో చేసిండు రేవంత్ రెడ్డి. సో షో చేసినటువంటి రేవంత్ రెడ్డి వాళ్ళ దగ్గర ఏమన్నా పాయింట్లు లొసుగులు తీసుకొని మీరు ఏమన్నా కొత్త ఫ్యాక్టరీ పెట్టాలని సజెషన్ ఇచ్చారా, లేకుంటే మీరు సజెషన్ కొత్త తీసుకున్నారా? కొత్త బీర్లు ఫ్యాక్టరీని తేవడం అంటే మీరు డ్రగ్స్ మాఫీ చేస్తామన్నారు, డ్రగ్స్ లేకుండా రాష్ట్రాన్ని చేస్తామన్నారు కదా, మళ్ళీ బీర్ ఫ్యాక్టరీ ఎందుకు చేస్తున్నారు అంటే కేవలం ఈరోజు ఆ ముఖ్యమంత్రి అయినా ఈ ముఖ్యమంత్రి అయినా రేవంత్ రెడ్డి అయినా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏంటంటే ప్రజలందరినీ తాగించాలి, తాగించిన పైసలతోటి మేము వచ్చిన ఆదాయంతో మేము ప్రభుత్వాన్ని నడపాలని చూస్తున్నారు తప్ప ప్రజల ఆరోగ్యం పైన కానీ మహిళల యొక్క భద్రత పైన కానీ ఎక్కడగడ ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. సో రేవంత్ రెడ్డి గారు మీరు ఏదైతే బీర్ ఫ్యాక్టరీ చేస్తాం, కొత్త బీర్లు చేస్తాం అనే దాని మీద దృష్టి పెట్టే కంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో మీరు పెట్టాల్సింది బీరు ఫ్యాక్టరీలు కాదు. ఈ తెలంగాణ రాష్ట్రంలో కొత్త మీరు యూనివర్సిటీలు పెట్టండి, ఈ తెలంగాణ రాష్ట్రంలో కొత్త కంపెనీలు ఎస్టాబ్లిష్ చేయండి, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు అంతర్జాతీయ స్థాయిలో సాఫ్ట్వేర్ సంస్థలను ఏర్పాటు చేయాలి తప్ప ఈరోజు బీర్ ఫ్యాక్టరీలను తెప్పించి ఈరోజు విద్యార్థులను ఈరోజు యువతనందరినీ కూడా ఈరోజు తాగుబోతులుగా మార్చి తెలంగాణను తాగుబోతు రాష్ట్రంగా మరోసారి మార్చకూడదు. ఒకవేళ ఆ విధంగా మీ ఆలోచనలు ఉంటే ఈ 6 నెలలు గడిచినాయి, ఇంకా ఉన్నాయి 4 సంవత్సరాల 6 నెలలు, ఈ చూస్తుంటే గడిచిపోతుంది, మిమ్మల్ని కూడా ఇంటికి పంపే రోజు దగ్గరలోనే వస్తుంది.
ఇంకోటి అన్న, ఇదే అంటే 600 అయినా సరే ఆగస్టు 15 లోపు ఎలాగైనా సరే రుణమాఫీ చేస్తామని చెప్పేసి చెప్పిన పరిస్థితి. కానీ ఇప్పుడు అది డేట్ కాస్త ఎక్స్టెండ్ అవుతుందేమో అని చెప్పేసి కూడా ప్రజల్లో చాలా వరకు వస్తున్న మన వార్తలు. సో దీనిపైన మీరు రుణమాఫీ
ఇది రుణమాఫీది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు తెలంగాణ రాష్ట్ర రైతాంగాన్ని ఈరోజు నట్టేంట ముంచింది కాంగ్రెస్ పార్టీ, ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఎందుకంటే ఎమ్మెల్యే ఎలక్షన్లో చూసుకున్నా, మొన్న జరిగినటువంటి మే 13న పార్లమెంట్ ఎలక్షన్లో కూడా ఈరోజు మెదక్ వెళ్ళినా, మెదక్ హెడ్ క్వార్టర్స్కి వెళ్ళినా, ఖమ్మంకి వెళ్ళినా, ఎక్కడ పోయినా ఆయా స్థానికంగా ఉండే దేవాలయపైన రేవంత్ రెడ్డి ఓట్లేయడం, మీకు రుణమాఫీ చేస్తానని హామీ ఇవ్వడం ప్రజలు కూడా నమ్మారు. ఎందుకు నమ్మారంటే కేసీఆర్ యొక్క పీడ విరుగుడైంది అనే కారణంతో రేవంత్ రెడ్డిని నమ్మారు. ఆ రేవంత్ రెడ్డి నమ్మిన మాటను అయినా నిజం చేసుకోవాలి. ఎక్కడ పోతే ఆ దేవుళ్ళ మీద ఓట్లేయడం, మీకు రుణమాఫీ చేస్తానంటే రేవంత్ రెడ్డి గారు మీరు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఆగస్టు 15లోగా ఇట మీరు రుణమాఫీ చేయకపోతే, అదేవిధంగా ఇప్పుడు డిసెంబర్ 9 నాడు పొడిగించుకుంటా పోతే, ఇదే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రేవంత్ రెడ్డి గారికి సవాల్ విసురుతున్నాం. ఇదే రైతులతోటి మీ యొక్క సెక్రటరియట్ను ముట్టడి చేస్తాం, ధర్నాలు చేస్తాం. మీరు ఎన్ని దేవుళ్ళ మీద అయితే ఒట్లు వేశారో ఆ ఒట్లన్నింటి కూడా మీరు గట్టును విప్పి రైతులకు రుణమాఫీ చేసే వరకు కూడా మేము పోరాటం చేస్తాం, ఉద్యమం చేస్తాం. ఎందుకంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఈరోజు రైతులకు మంచి జరగాలని తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఆ రోజు కేసీఆర్ ఈరోజు రైతులకు రావాల్సిన సబ్సిడీలన్నీ ఎత్తేసి ఆ రోజు నంటేట ముచ్చడం జరిగింది. ఈరోజు మీరు చూసుకున్నట్టయినా ఆదిలాబాద్ లో ఈరోజు పత్తి విత్తనాలు దొరకడం లేదని ఈరోజు కొట్లాడ జరిగింది. ఈరోజు అదే విధంగా దుబ్బాకలో జిలుగు విత్తనాలు దొరకడం లేదని ఈరోజు రైతులు ఆందోళన చేస్తున్నారు. ఈరోజు లైన్లో నిలబడి ఎంత కొట్లాడడం జరుగుతుంది. అంటే ఈరోజు నాడు కేసీఆర్ ఆ విధంగా రైతులను మోసం చేసిండు. ఈరోజు రేవంత్ రెడ్డి వచ్చాక కనీసం విత్తనాలు దొరకని పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. కాబట్టి జూన్ 2 నాడు మీరు దశాబ్ది ఉత్సవాలను అంగరంగ వైభవంగా చేస్తామని అంటున్నారు కదా, ఫస్ట్ మీరు రైతులకు ఈరోజు విత్తనాలు ఏ విధంగా అందించాలి, ఎరువులను ఏ విధంగా అందించాలి, సబ్సిడీని ఏ విధంగా ఇవ్వాలి, దాని మీద మీరు దృష్టిని సారించాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేయడం జరుగుతుంది.
ఇంకోటి విద్యార్థుల పట్ల కూడా అంటే ఈ ప్రభుత్వం రీసెంట్గా ఏమన్నా అంటే ఇప్పుడు అందరు ప్రజల పాలన చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి సర్కార్ అన్న పరిస్థితి. సో ఇప్పుడు విద్యార్థులు కావచ్చు అంటే గత 10 సంవత్సరాలు 5 సంవత్సరాలుగా స్కాలర్షిప్ పెండింగ్ ఉన్న పరిస్థితి, అలాంటి ఈ ప్రభుత్వం ఏదైనా దృష్టి దాన్ని పైన ఆలోచించిందని అనుకోవచ్చు.
ఇప్పుడు విద్య పైన ఈరోజు దాదాపుగా 6,000 కోట్ల ఫీజు రీయింబర్స్మెంట్ తెలంగాణ రాష్ట్రంలో బకాయిలు బాకీ ఉన్నాయి. ఒక్కరోజు కూడా ఈరోజు విద్యాశాఖ పైన రివ్యూ చేయని ముఖ్యమంత్రి ఈరోజు రేవంత్ రెడ్డి. ఎందుకు నువ్వు రివ్యూ చేయట్లేదు? ఈరోజు విద్యాశాఖ పైన విద్యాశాఖ మంత్రిని కేటాయించలేదు. సరే, విద్యాశాఖ మంత్రిని కేటాయించకపోగా కనీసం విద్యాశాఖ నీ హ్యాండ్ ఓవర్ లో ఉంది కదా, ఒక్క రోజన్నా ఈరోజు విద్యాశాఖ గురించి ఆలోచించాలి కదా. అసలు యూనివర్సిటీలకు ఏం కావాలి, అసలు రీఎంబర్స్మెంట్ ఎన్ని బకాయిలు బాగున్నాయి, అసలు స్కాలర్షిప్లు మనం పెంచాలా, యూనివర్సిటీ విద్యార్థులకు ఫెలోషిప్లను పెంచాలా, ఈ విషయాలపైన దృష్టి సారించాల్సింది పోయి ఈరోజు విద్య గురించి ఒక్క పల్లెత్తు మాట కూడా ఈరోజు మాట్లాడడం లేదు. అది పోగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు బి కేటగిరీ సీట్లని ఇంజనీరింగ్ కాలేజీలని నయాతందకు లేపి ఈరోజు సిఎస్సి సీట్ కావచ్చు, ఈసీఈ సీట్ కావచ్చు 15 లక్షలు, ఇదే అనురాగ్లో 15 లక్షలు, ఇదే సివిఆర్లో 12 లక్షల రూపాయలు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అమ్ముడుపోతుంది. ఈరోజు ఇంజనీరింగ్ సీట్లు ఆ విధంగా అమ్ముడుపోతున్నాయి. పేద విద్యార్థులకు రావాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ 6,000 కోట్ల రూపాయల బకాయిలు బాకీ ఉన్నాయి. ఈరోజే రామంతపూర్లోని ప్రిన్స్టన్ కాలేజ్లో ఈరోజు 20,000 రూపాయలు ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ రాని కారణంగా అక్కడ టీసీ అని పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో నలుమూలల్లో ఈరోజు ఫీ రియంబర్స్మెంట్ రాని కారణంగా ఉన్నత విద్యను అభ్యసించలేక ఈరోజు విద్యార్థులందరూ సతమతమవుతున్నారు. ఏదో ప్రైవేట్ జాబ్ ఈరోజు గవర్నమెంట్ జాబ్లు వచ్చే పరిస్థితి లేదు తెలంగాణ రాష్ట్రంలో. ఎందుకంటే ఈరోజు గవర్నమెంట్ జాబ్లను మేము 2 లక్షల నోటిఫికేషన్ ఇస్తామన్నట్టు రేవంత్ రెడ్డి ఈరోజు కేసీఆర్ హయాంలో వచ్చినటువంటి ఏదో ఆధారవాద 20,000 జాబ్ల యొక్క నోటిఫికేషన్ రోజుకొకరిని పిలిపించి ఆడ ఈరోజు ఆర్డర్ కాపీలు ఇప్పించి షో చేసిన రేవంత్ రెడ్డి ఒక్కరు కూడా ఈరోజు ఉద్యోగం లెక్కలే, ఒక్కరు కూడా ఈరోజు వాళ్ళకు సాలరీ లే. ఈరోజు నర్సుల జీవితాలు, నర్సులందరూ ఆర్డర్ కాపీలు తీసుకున్నారు, ఈరోజు జీతాలు, ఈరోజు నర్సులు జాయిన్ అయ్యారు, కానీ వాళ్ళకి సాలరీ ఇప్పటి వరకు ఇవ్వలే. వాళ్ళకి రావాల్సిన ఈరోజు జీతాలు రాకపోతే ఏ విధంగా పనిచేస్తారు? వాళ్ళ పిల్లలను భార్య భర్తలు ఏ విధంగా జీవిస్తారని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో మీరు ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ విషయం కావచ్చు, ఈరోజు యూనివర్సిటీలకు కూడా వీసీలు మొన్ననే పదవీ కాలం పూర్తయింది. యూనివర్సిటీలు అతి తొందరలోనే ఈరోజు యూనివర్సిటీల వీసీలను నియమించి ఈరోజు టీచింగ్ నాన్ టీచింగ్ పోస్టులను భర్తీ చేయాలి. మరీ ముఖ్యంగా విద్యాశాఖలో విద్యాశాఖ మంత్రిని కేటాయించాలి. ఈరోజు విద్యాశాఖ మంత్రి లేకపోవడం వల్ల ఈరోజు ఇంటర్ విద్య మొన్న మార్కుల విషయంలో ఒకరికి రివాల్యుయేషన్ అప్పుడు 33 మార్కులు వస్తాయి, ఈ తెలుగులో రివాల్యుయేషన్ పెట్టేసుకున్న తర్వాతనేమో 97 మార్కులు వస్తున్నాయి, 17 మార్కులు వస్తాయి ఫిజిక్స్లో, తర్వాత ఏమో 55 మార్కులు వస్తాయి. ఈ విధంగా వాళ్ళు ఇచ్చే రిజల్ట్కి రివాల్యుయేషన్ తర్వాత వచ్చే రిజల్ట్కి ఎక్కడ పొంతన లేకుండా ఈ ఇంటర్మీడియట్ మార్కులకు నెలకొన్నది. కాబట్టి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ వెంటనే విద్యాశాఖ మంత్రిని కేటాయించాలి. ఏదైతే ఇంటర్ రివాల్యుయేషన్ కావచ్చు, ఇంటర్ రిజల్ట్లో జరిగిన అవకతవకలమైన పునరాలోచించాలి. ఏదైతే రివాల్యుయేషన్ చేసినటువంటి ఫీజు అన్నింటిని కూడా విద్యార్థులందరికీ వాపసు ఇవ్వాలని కూడా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో మీరు కూడా ముఖ్యమంత్రి కేసీఆర్ నాడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఏ విధంగా అయితే చరిత్రహీనుడిగా మిగిలిపోయి తెలంగాణ రాష్ట్రంలో మిగిలిపోయారో రేవంత్ రెడ్డి కూడా ఆ స్థానం మీద దక్కుతుందని నేను తెలియజేస్తున్నాను.
ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ విషయం చూసుకుంటే నిన్న రాధాకృష్ణ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే కేసీఆర్ తన కూతురు కవితని తప్పించుకోవాలి, బీజేపీకి సంబంధించిన నాయకుడిని ట్రాప్లో చేసి సో తనని ఇట్లా కేసులకి తప్పించాలని చెప్పి చూస్తానా అని చెప్పి చెప్పింది.
ఎస్, రాధాకిషన్ రావు గారికి కూడా మేము తెలియజేస్తున్నాము. ఎందుకంటే రాధాకిషన్ రావు అంత ఉన్నత స్థాయి వ్యక్తి, ఫోన్ ట్యాపింగ్ చేయవద్దని ఇది రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ ఉన్నా కానీ ఈరోజు అన్ని తుంగలు తొక్కి మా కులపోడే కదా, మా కులపోడే కదా అనేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఆయన వెర్రి వీగడం జరిగింది. ఈరోజు జైలులో ఈరోజు చుక్కలు లెక్క పెడుతున్నారు. ఎందుకంటే రాధాకిషన్ రావు గారు మీరు ఎందుకంటే ఆ రోజు విద్యార్థి నాయకులది కూడా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నాయకులుగా మేము ఏదైనా ఈరోజు విద్యార్థులకు రావాల్సినటువంటి ఆ రోజు ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో కావచ్చు, అదేవిధంగా రకరకాల ఇష్యూలో తెలంగాణ రాష్ట్రంలో మేము మహిళా భద్రత విషయంలో రకరకాల ప్రోగ్రామ్ చేస్తున్నాము. మేము ఏదైనా సెక్రటరియట్ ముట్టడి చేస్తామా లేకుంటే అసెంబ్లీ ముట్టడి చేస్తామా అని మేము ఒక ప్రోగ్రామ్ను పిలుపునిస్తే మేము ఎక్కడ పడుకున్నా మా హాస్టల్ల గోడలను బల్లగొట్టి హాస్టల్ తలుపులను పోగొట్టి మమ్మల్ని ఎత్తుకుపోయే వాళ్ళు. ఎందుకంటే సైతం విద్యార్థి నాయకుల యొక్క ఫోన్లను కూడా ట్యాపింగ్ చేసినటువంటి హీనమైన చరిత్ర ఈ కేసీఆర్ది. కాబట్టి ఫోన్ ట్యాపింగ్ ఎవరైతే వారి యొక్క హక్కులను ఎవరైతే కాలగర్భంలో మానవ హక్కులను కూడా ఉల్లంఘించి ఇచ్చారో వాళ్ళందరినీ కూడా ఈ రాధాకిషన్ రావు కావచ్చు, వీలేని కాల తోక తోక రావులు ఎవడున్నా సరే ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టద్దని మేము రేవంత్ రెడ్డి గారు డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఫోన్ ట్యాపింగ్ చేయడం వల్ల ఈరోజు కోకోల్లాలు భార్యాభర్తల యొక్క సంబంధాలను కూడా చెడగొట్టినటువంటి చరిత్ర ఈ ముఖ్యమంత్రి ఆ రోజు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిది. కాబట్టి మేము ఈ ఫోన్ ట్యాపింగ్ పైన నిష్పక్షపాతంగా విచారణ జరగాలి. అదేవిధంగా ఆ రోజు ఎవరైతే దొంగలు ఉన్నారో, ఎవరైతే ఆ విధంగా సాగి కేటీఆర్ ఉన్నా, హరీష్ రావు ఉన్నా వీళ్ళందరినీ కూడా జైలుకు పంపాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.